హాయ్ అండి, షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో మీకు చూపిస్తాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల షేప్ అనేది నీట్గా అయితే తిరుగుతుంది. షేప్ బెల్ట్ కూడా అర్ధచంద్రాకారం లాగా నీట్గా అయితే వస్తుంది. ఒకసారి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకదాని మీద ఒకటి వేసుకుని ఇలా కొలుచుకోవాలి. ఈ బ్యాక్ సైడ్ వచ్చి 3 ఇంచెస్ ఉంది, దానికి హాఫ్ ఇంచ్ కలుపుకుంటున్నాను, ఎందుకంటే ఖర్చులతో సహా కలుపుకున్నాను హాఫ్ ఇంచ్. 11 ఇంచులు అయితే పొడవు ఉంది. ఈ పొడవుని 2 ఇంచులు తగ్గించి 9 ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకు పొట్ట దగ్గర అయితే ఒత్తుకోకుండా, ఎందుకంటే కిందకి మనకు వచ్చేసినప్పుడు గుచ్చుకుంటూ అలా ఉంటుంది కదండి ఉక్సు పట్టి దగ్గర, అట్లాగప్పుడు మనకు కరెక్ట్గా మన ఆది బ్లౌజ్ ఎంతైతే ఉందో దాన్ని బట్టి కొలత తీసుకొని దాని మీద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చులతో సహా. నాకు 2.5 ఇంచ్ అయితే ఉంది, దానికి హాఫ్ కలిపి 3 ఇంచులే తీసుకున్నాను. ఇప్పుడైతే మనం మార్క్ చేసుకుందాం. చూడండి, దీంట్లో వీడియో చూపించే విధంగా అయితే డబుల్ పీస్ ఇలా అయితే వేసేసుకోవాలి. దీనికి 9 ఇంచులు అయితే నేను మార్క్ చేసేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఇందాక ఎలాగైతే మనం కొలతలు తీసుకున్నామో అలాగే కొలతలు తీసేసుకోవాలి. అటు సైడ్ వచ్చి బ్యాక్ సైడ్ వచ్చి 3.5 ఇంచు అయితే మార్క్ చేసుకుంటున్నాను. చూసారా, ఇటు సైడ్ ఫ్రంట్ సైడ్ వచ్చి 3 ఇంచులకి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ కింద సైడ్ నుంచి ఇక్కడ 3.5 ఇంచుకి అయితే మనం మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే డౌన్ రావాలి కాబట్టి షేప్ డౌన్కి 3.5 ఇంచుకి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఆ 3.5 ఇంచు మార్క్ చేసుకున్న కాడ ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఆ లైన్ గీసుకున్న కాడ నుంచి మనం అయితే 2.5 ఇంచుకి అయితే మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్నాక చూసారా, అర్ధ చంద్రాకారం అయితే వచ్చేసింది. ఈజీనండి, చాలా అంటే చాలా ఈజీగా మార్క్ చేసుకొని కట్ చేసేసుకుంటే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలా అంటే చాలా ఈజీ. మనకు షేప్లన్నీ కుదరాలంటే క్రాస్ బెల్ట్ అలాగే ఫ్రంట్ పార్టు ఇదే విధంగా అయితే మీరు మార్క్ చేసుకొని కట్ చేసుకొని స్టిచ్ చేశారంటే షేపు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇదే విధంగా ట్రై చేయండి. ఇప్పుడు కట్ చేసుకున్న దాన్ని మనం బ్యాక్ సైడ్ అని ఒక కటింగ్ అయితే ఇచ్చుకుందాము. చిన్న డాట్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపించే విధంగా ఒక డాట్ అయితే వేసుకోవాలి. మూన్ షేప్ అనేది వచ్చింది కదా. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.